ఇవన్నీ కూడా కోటాస్లో ప్యూర్ కాటన్స్ మేడం ఉంటుంది మన దగ్గర.
సార్ మనకి కాటన్ కోటా స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది, ఎండింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
స్టార్టింగ్
అటుకెళ్ళిపోతున్నారు కానీ చాలా బాగున్నాయి సార్ శారీస్ మాత్రం ఇవి.
అవును మేడం, సూపర్గా ఉంటాయి మేడం ఇవన్నీ కూడా. ఇది వచ్చి మా మంగళగిరి.
అసలు కోటా శారీస్ అంటేనే చాలా బాగుంటాయి.
అవును, ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి మేడం, ఇంకా అన్ని చూపించడానికి అవ్వదు కదా, మనకి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది.
అందులో కూడా డిజైన్స్ చూడండి ఎంత క్లాసీగా వచ్చాయో. ఆ వీడియోలో అన్ని అవ్వవు కాబట్టి కొన్ని మాత్రమే ఫోకస్ చేస్తున్నామండి. చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయో ప్రతి శారీ కూడా. దేని దానికి యూనిక్ గా చాలా డిఫరెంట్ గా కూడా అనిపిస్తున్నాయి. చిన్న చిన్న బార్డర్స్ తోటి ఎవరైనా సరే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకునేలా అఫీషియల్ గా ఉన్నాయి.
చాలా మంది ఇలా జరీ బార్డర్స్ అడుగుతున్నారు,
ఆ జరీ బార్డర్స్ అడుగుతున్నారండి. మంగళగిరి అంటే ప్రత్యేకంగా బ్రాండ్ ఆ బార్డర్స్.
ఇది లేకుండా కూడా ఉంటుందండి. అవును మేడం.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం రాజమండ్రిలోని ఏవి అప్పారావు రోడ్లో ఉన్నటువంటి శ్రీకాళహస్తి సిల్క్స్లో ఉన్నామండి. ఇది పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది. మన ఛానల్లో కాటన్ సిరీస్ జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. రాజమండ్రిలో ఈ సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి, అందులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, అవి మనకి ఏ ప్రైస్ రేంజ్లో వస్తున్నాయి, ఇవన్నీ కూడా కంప్లీట్ డీటెయిల్గా మన ఛానల్లో వస్తూనే ఉన్నాయండి. Not only cotton saris, ఎక్కడ ఏం దొరుకుతాయి అనేది ప్రతి బిజినెస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా షాపింగ్ రిలేటెడ్ కంటెంట్ అంతా కూడా మన ఛానల్లో ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను పెట్టిన వీడియో ఫస్ట్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఏదైనా యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ అని అనిపిస్తే కనుక తప్పకుండా మిస్ అవ్వకుండా చూడొచ్చు. శ్రీకాళహస్తి సిల్క్స్ వీళ్ళది శ్రీకాళహస్తి సొంతూరు అండి, అందుకే ఆ పేరు కూడా పెట్టుకున్నారు. అక్కడ ఓన్గా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాళ్ళు ఉన్నారనమాట. అందుకని శారీస్ అనేవి వీళ్ళు మనకి రీజనబుల్ ప్రైసెస్లో ఇవ్వగలుగుతున్నారు. అలాగే వీళ్ళ దగ్గర కాటన్ శారీస్ మాత్రమే కాదండి, synthetic saris, boutique style saris, కంచిపట్టు శారీస్, జార్జెట్లు, ఆర్గంజాలు, అసలు వీళ్ళ దగ్గర లేని వెరైటీయే ఉండదండి. అన్ని రకాల శారీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. శారీస్ మాత్రమే కాదండి, డ్రెస్సెస్ ఉంటాయి, నైటీస్ ఉంటాయి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా ఇష్టపడేలాగా ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్ అన్ని కూడా మనకి వీళ్ళ దగ్గర అవైలబిలిటీగా దొరుకుతాయండి. లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్న జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద కూడా different different variety of stitches కానివ్వండి, మోడల్స్ కానివ్వండి వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. కంచిపట్టు చీరలు సొంత మగ్గాలపై నేయడం వల్ల చాలా తక్కువ ప్రైస్ కి ఇవ్వగలుగుతున్నారు. అది ఎలా అంటే మీరు శారీ ఏదైనా సరే మనకి షోరూమ్స్ లో కంపేర్ చేసుకుంటే మీకు క్లియర్ గా తెలుస్తుంది. కొత్త స్టాక్ వచ్చిందో లేదో అప్డేట్స్ అన్ని కూడా ఎస్కేఎస్ సిల్క్స్ అనేటువంటి ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అప్డేట్ చేస్తారండి. వీళ్ళ పేజ్ లో కంటెంట్ కూడా చాలా యూనిక్ గా ఉంటుంది. లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్ చెక్ చేసి నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. లేటెస్ట్ అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే మేడం. మేడం, ఈవేళ మన షాప్లో మన శ్రీకాళహస్తి సిల్క్స్లో కాటన్లో ఉండే వెరైటీస్ అన్నీ చూద్దాం మేడం. అంటే మన దగ్గర కాటనే కాదు, పట్టు కానీ, ఫ్యాన్సీ కానీ, డిజైనర్ కానీ, హై ఫ్యాన్సీ కానీ, ఇలా చాలా రకాలు ఉంటుంది మేడం. మన దగ్గర స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచి saris up to forty thousand దాకా ఉంటుందండి.
ఓకే,
అన్ని అన్ని రకాలు ఉంటుందండి మన దగ్గర. ముఖ్యంగా
ఇవాళ కాటన్ స్పెషల్ ఏంటి సార్? ఇవి ఏంటి ఇవేంటి కొంచెం వెరైటీ ఏదన్నా?
మేడం ఈ ఈవేళ కాటన్లో మనం అన్ని కంపెనీ బ్రాండెడ్ అన్ని చూపిద్దాం అనుకుంటాను మేడం. మీనా కానీ, కరిష్మా కానీ, హైదరాబాద్ వాళ్ళు పల్లవి అని కానీ, ఇంకా చాలా రకాలు వస్తుంది మేడం. ముఖ్యంగా మన దగ్గర ఒరిజినల్ కోటాస్ ఉంటుంది మేడం. కాటన్ కోటాస్కి చాలా మంది ఫేవరెట్స్ ఉన్నారనమాట.
అవును సార్, అవును, అఫీషియల్ గా ఉంటాయండి.
ఇప్పుడు వాటి అఫిషియల్గా చాలా చాలా బాగుంటుంది. అందులో ప్యూర్ కాటన్ మన దగ్గర ఉంటుంది మేడం. ఇప్పుడు వాటిలో లేటెస్ట్గా బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే,
ఇంతకుముందు అయితే బ్లౌజ్ వచ్చేది కాదండి, ఇప్పుడు వస్తుంది బ్లౌజ్ వస్తుంది.
అవునండి, కోటాస్ లో కూడా బ్లౌజ్ వస్తున్నాయి.
కోటాస్ కూడా బ్లౌజ్ వస్తుంది మేడం. మన దగ్గర ఇంచుమించుగా కాటన్లో మన దగ్గర ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి నుంచి ఒక త్రీ థౌజండ్ లోపల దాకా ఉంటాయి మేడం.
ఓకే
కాటన్లోనే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే, రిచ్ కాటన్ ఐటమ్స్ కూడా ఉన్నాయంటారు.
అన్నీ బాగుంటాయి మేడం మన దగ్గర. అంటే అలాగే అన్ని ఏజ్లో కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే సార్, శారీస్ ఎలా ఉన్నాయో చూసేద్దామండి ఒకసారి.
మీనా కాటన్ చూద్దాం
మన ఫస్ట్ వెరైటీ చూపించండి సార్.
మేడం. మనం మీనా కాటన్ చూద్దాం మేడం.
ఓకే
ఎక్కువగా ఇప్పుడు మీనా కాటన్లో కొద్దిగా కొద్దిగా కాస్ట్లీలో అంతా ఈ టైపు ఇలా బాక్స్ ఐటమ్ లాగా ఇస్తున్నాను మేడం.
ఓకే
ఈ ప్లాస్టిక్ బాక్స్లో ఇచ్చి వచ్చి వచ్చేసి ఇలా ఇస్తున్నాను. ఇందులో సెకండ్స్ కూడా వస్తుందండి, కానీ మన దగ్గర అయితే సెకండ్స్ ఏమి ఉండవండి. మీకు ఇది ఇవన్నీ కూడా Saris బాటిల్స్లో ఉన్నాయి.
సార్, ఇప్పుడు ఇవన్నీ కూడా బాటిల్స్ అయినా ఆ jars? Okay
ముఖ్యంగా ఇవన్నీ కూడా ఏంటంటే కాటన్లోనే కొంచెం హై రేంజ్ అండి.
okay
అంటే మీకు వీటికి ఇంకో స్పెషల్ ఏంటంటే దీనికి మీకు దేనికి కూడా స్టాచ్ అక్కర్లేదండి. ఎంతో మెత్తగా ఉంటుందండి క్వాలిటీ వీటిలో.
okay
వీటిలో మన దగ్గర ఇంచుమించుగా ఒక ఫార్టీ డిజైన్స్ ఉంటుంది madam.
forty designs.
Forty designs ఉంటుంది మేడం. ఇలా మీకు ఊరికే శాంపిల్స్ చూపిస్తున్నాను.
Sir మనకి వీటి కాస్ట్ ఎలా పడుతుంది? వీటి కాస్ట్ ఎలా పడుతుంది?
ఇవన్నీ అయితే మీకు కంపెనీ వాడు ఇచ్చే రేటు కూడా దాని మీద ఉంటుందండి. అదే అదైతే మీకు లెవెన్ ఫిఫ్టీ ఉంటుంది.
ఓకే ఓకే
మనమైతే ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గించి కస్టమర్స్కి థౌజండ్ ఫిఫ్టీకి ఇస్తాం.
థౌజండ్ ఫిఫ్టీకి ఇస్తున్నారు.
ఇందులో స్టార్టింగ్ వచ్చి సెవెన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది, బట్ అవన్నీ మన దగ్గర ఉండదు మేడం. ఇదైతే చాలా బాగుంటుంది.
సెకండ్స్లోకి వెళ్ళే కొద్దీ క్వాలిటీ తగ్గుతుందండి, కాస్ట్ తగ్గుతుంది.
ఇంకా కొద్దిగా క్వాలిటీ తక్కువ వస్తుంది మేడం. అవి థిక్నెస్ రావడం, ఫోల్డింగ్స్ రావడం కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంది.
ఓకే
వీటికి వీటికైతే అలా రాదు మేడం. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా మీనా కంపెనీ వాళ్ళు చాలా బాగుంటాయి మేడం.
ఓకే
ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా మీనా కాటన్స్ అండి. కింద వేసిన శారీ మీనా, దానికి ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ఎలాంటి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి అనేది చెప్పడానికి ఇలా.
మీనా ఒరిజినల్ కాదని కూడా చాలా మంది కస్టమర్స్కి అర్థమవుతుంది మేడం. అంటే పళ్ళు దగ్గర కానీ కట్టింగ్ దగ్గర కానీ మీనా అని ప్రింటింగ్ ఉంటుందండి.
ఓకే
అలా ఉంటే మీకు ఏదైనా ఒరిజినల్స్ మేడం. అలాగే మీకు కరిష్మా కూడా అలా ప్రింటింగ్ ఉంటుందండి. శారీ పైన company name ఉంటుంది.
okay next item.
ఇది వచ్చేసి అనుకాట్ అంటారు మేడం.
Okay
అనుకాట్ కూడా చాలా మంచి కంపెనీ అండి.
okay
వీటికి కూడా ఇలా బాక్స్ ఐటమ్ ఉంటుంది మేడం. బాక్స్ లేకుండా కూడా ఉంటుందండి.
okay
same ఇలాగే ఉంటుంది. ఈ ఈ కంపెనీ రేట్ అయితే మాత్రం మీకు నైన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా సేమ్ మీనా లాగా మంచి క్వాలిటీ చాలా బాగుంటుంది.
okay
వీటికి కూడా మీకు దేనికి కూడా స్టాచ్ అక్కర్లేదండి. ఎక్కువగా ఇవి ఎక్కువగా ఎంప్లాయీస్ అయితే ఎవరైతే కొద్దిగా ఇబ్బంది లేకుండా స్టాచ్ అవసరం ఉండదు అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఎక్కువగా పర్చేస్ చేస్తారు.
అవునండి, రెగ్యులర్ వేర్ కట్టుకోవడానికి కంఫర్టబుల్ గా ఉంటాయండి. ఎలాంటి గంజి పెట్టాల్సిన అవసరం లేదు.
చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
చాలా సాఫ్ట్ కాటన్ అన్నమాట. ఇది మల్మల్ కాటన్ ఎలా ఉంటుందో, మీనా కాటన్ ఎలా ఉంటుందో ఇంచుమించుగా అలాగే ఉంటుంది. ఇది కూడా అను కాటన్ అనేది మనం కొత్తగా వింటున్నాం అంతే.
లేదు మేడం, ఇది చాలా ఓల్డ్ కంపెనీ. ఇది మేడ్ ఇన్ కలకత్తా మేడం.
అయితే ఉండొచ్చు సార్, నేను వీడియోస్ చేసిన దాంట్లో అను కాటన్ వినలేదు.
ఇది చాలా ఫేమస్ మేడం. చాలా మెత్తగా అసలు ఎంతో అంటే మనం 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 చెప్పేది ఏంటంటే వ్యూవర్స్కి మనం ఎంత బాగుంటుందని చెప్పినా వాళ్ళు వచ్చేసి ఈ క్వాలిటీ టచ్ చేస్తే కానీ ఇది ఎంత మెత్తదనం ఉంటుంది అనేది తెలియదు మేడం.
అవునండి, టచ్ ఫీల్ అనేది చూస్తే కానీ తెలీదు.
ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మల్మల్ కాటన్ మేడం.
మన నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి సార్. ఇదేంటి? మల్మల్ కాటన్. ఈ మల్మల్ కాటన్ మనకి ఇప్పుడు సమ్మర్ లో చిన్న చిన్న ఫంక్షన్స్ కి కట్టేసుకోవచ్చు అండి.
ఇది కూడా మీకు
చిన్న జరీ బోర్డర్ తోటి చాలా క్లాసీగా వచ్చింది. అసలు కింద వేసిన శారీ చూడండి ఎంత క్లాస్ గా ఉందో, మంచి మెంతి పసుపు. కలర్స్ అన్ని కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి. ప్యాస్టల్ షేడ్స్ ఉన్నాయి, నార్మల్ షేడ్స్ కూడా ఉన్నాయి. డార్క్ కలర్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. మెయిన్ గా జరీ బోర్డర్ రావడం వల్ల మంచి క్లాసీ లుక్ వచ్చింది.
ఇప్పుడు ఇలా చాలా చీరలకి ఇలా జ- జ- జరీ బార్డర్ అడుగుతున్నారు మేడం కస్టమర్స్. అలా కాకుండా వితౌట్ జరీ బార్డర్ కూడా ఉంటుంది.
అవునండి, మరి
ఇలా జ- జరీ బార్డర్ లేకుండా కూడా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది కూడా మీకు
జరీ బార్డర్ ఉంటే ఏం లేదు సార్, చిన్న చిన్న పార్టీలకైనా మాకు కట్టేసుకోవడానికి బాగుంటుందన్న ఒక ఆలోచన అంతే.
అవునండి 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 ఇది కూడా మీకు ఎంతో మెత్తగా ఉంటుంది మేడం క్వాలిటీ. ఇది చాలా బాగుంటుంది.
ఓకే,
వీటిలో కూడా సెకండ్స్ వచ్చింది అంటే సెకండ్స్ అంటే సెకండ్స్ కాదండి, యాక్చువల్గా ఇవన్నీ ఏంటంటే దళసరి వచ్చేస్తుందండి, థిక్నెస్ వస్తుంది, నెంబర్ తక్కువ ఉంటారు.
కొంచెం ముతకగా ఉంటుందండి క్లాత్. ఓకే
అంటే కాటన్లో అరవై, ఎనభై, వంద, నూట ఇరవై అలా నెంబర్స్ ఉంటుందండి. దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది మేడం.
ఓకే సార్, దీని కాస్ట్ ఎలా పడుతుంది సార్ ఇవి?
ఇవైతే మీకు డిస్కౌంట్ పోన్ అయితే మీకు థర్టీన్ హండ్రెడ్ అట్లా పడుతుంది మేడం.
ఓకే, థర్టీన్ హండ్రెడ్.
ఇందులో తక్కువ క్వాలిటీ అయితే మీకు ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. అవన్నీ మన దగ్గర ఉండవు. మంచి క్వాలిటీస్ అయితే మన దగ్గర ఉంటాయి మేడం.
ఓకే, ఇది కూడా మల్మల్ కాటన్ లోనే ఇంకొక డిజైన్ అండి.
అవును మేడం,
వీటితో పాటు అలా యూనిక్ డిజైన్స్ కూడా వచ్చాయని చెప్పి అవి ఇవి కూడా చూపించడానికి ఇలా పెట్టాం.
అవును మేడం. ఇదైతే మీకు డిస్కౌంట్ బోన్ అయితే మీకు ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది మేడం. వీటిలో కూడా ఇలా జ- జరీ బార్డర్ వస్తుంది.
ఓకే
జరీ బార్డర్ లేకుండా కూడా ఉంటుంది మేడం.
ఓకే ఓకే.
జ- జరీ బార్డర్ లేకుండా కూడా ఉంటుంది. ముఖ్యంగా మన దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం. మీకు ఎంత మెత్తగా ఉంటుందో క్వాలిటీస్ అన్ని కూడా మేడం.
ఇదేంటి సార్ శారీస్ ఇవేంటి?
ఇవన్నీ కూడా కాటన్ విలేజ్ కాటన్ వస్తుంది మేడం. ఇందులో మన దగ్గర ఇంచుమించుగా ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ డిజైన్స్ ఉంటుంది. ఇది ఆ, ఇది కూడా మేడం మీకు ముట్టుకుంటే కానీ ఇది ఎంత సాఫ్ట్నెస్ ఉంటుంది అని అర్థం కాదు కస్టమర్స్కి.
Fifty to sixty designs. Okay, అవునండి అవును. లేదు లేదు సార్, ఇప్పుడు మలై కాటన్ ఒకటి, మల్మల్ కాటన్ ఒకటి, ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ జనాలకి ఆల్రెడీ అలవాటు అయినాయి, అవే వాడుతున్నారు ఎక్కువగా సమ్మర్ అంతా కూడా.
అంటే ఏం లేదు మేడం, వాటిలో కొద్దిగా తక్కువ ఎక్కువ క్వాలిటీస్ వస్తుంది. మనం కస్టమర్స్ కొద్దిగా చూసి కొనుక్కోవడమే.
అవునండి అవును, అంతేనండి అంతే.
ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ ఉంటుంది మేడం మన దగ్గర. ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్
విలేజ్ కాటన్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుందండి సార్. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది ఎలా ఉంటుంది చెప్పండి?
థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఇక్కడ నుంచి మీకు కొద్దిగా వీటిలో జరీ వచ్చిందంటే సెవెంటీన్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఓకే,
ఇది- ఇందులో ఇంచుమించుగా మనం అనుకున్నట్టు ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ డిజైన్స్ ఉంటుంది మేడం.
కాటన్ ఇంత కాస్టా అని చాలా మంది కామెంట్స్ కూడా పెడుతున్నారండి. వాళ్ళకు కూడా చెప్తున్నాం, ప్యూర్ క్వాలిటీ ఎక్కడున్నా సరే కాస్ట్ ఉంటుందండి, దాన్ని బట్టి మన్నిక కూడా ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే మేడం, ఇందులో మెయిన్గా మన ఏవి రోడ్లో సెకండ్స్ కొన్ని కస్టమర్స్ ఎవరు రారండి, ఉండరండి.
ఓకే
ఇంచుమించుగా అన్ని కూడా మా మంచి క్వాలిటీస్ ఉండే వాళ్ళు ఉంటూ ఉంటారండి. మన కస్టమర్ టేస్ట్కి తగినట్టుగా అన్ని కూడా మనం చాలా మా మంచి క్వాలిటీస్ అన్ని సేల్ చేస్తూ ఉంటాం.
ఓకే,
ఇది వచ్చేసి సాఫ్ట్ కాటన్ మేడం. ఇది ఇది వచ్చేసి పల్లవి కాటన్ మేడం. ఇవి మీకు ఎంత మెత్తగా ఉంటుందండి ఈ క్లాత్, మనం చెప్తే కాకుండా ముట్టుకుంటే కానీ అర్థం కాదు ఈ క్లాత్.
అవునండి, ఇవి వాడితే నార్మల్ కాటన్ వాడలేరండి. బట్ ఏంటంటే కంప్లీట్ గా కలంకారీ ప్రింట్స్ తోటి చాలా నీట్ గా మనకి బ్లాక్ ప్రింట్ వచ్చిందండి శారీ అంతా కూడా.
అవును
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇవి వాడితే మాత్రం ఖచ్చితంగా మామూలు కాటన్ వాడలేరు, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. సరే, ఇవి ఎలా పడతాయండి మన కాస్ట్?
ఇవైతే మీకు after discount board eleven hundred పడుతుంది మేడం.
ఎలెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ముఖ్యంగా ఇలా ఏదైతే సాఫ్ట్నెస్ బాగుంటుందో వీటికి ఎక్కువగా సేల్ ఉంటుంది మేడం. ప్రజెంట్ ఎక్కువగా సాఫ్ట్నెస్, ఎంత ఎంత సాఫ్ట్నెస్ ఉంటే కస్టమర్స్ కూడా,
ఓకే, అందులోనూ గంజి పెట్టే మెయింటెనెన్స్ లేకపోతే ఇంకా వాడకం కూడా ఈజీ అవుతుంది కదండి.
అవును మేడం, చాలా మంది చాలా ఈజీగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ స్క్రాచ్ తో కొద్ది ప్రాబ్లమ్స్ అనుకుంటారు.
అవునండి,
ఇది వచ్చేసి ఢాకా కాటన్ మేడం. ఇది ఢాకా కాటన్ మేడం.
ఢాకా కాటన్.
మీకు ఈ ఢాకా కాటన్ తక్కువ క్వాలిటీ ఉంటుంది, ఎక్కువ క్వాలిటీ ఉంటుంది మేడం ఇది. కానీ ఇది మన దగ్గర ఉండేది నెంబర్ వన్ క్వాలిటీస్ మేడం ఇవన్నీ కూడా.
చూడడానికి మనకి దగ్గర దగ్గరగా బెంగాలీ కాటన్ లాగానే ఉందండి ఇది కూడా.
బెంగాలీ కాటన్ స్టైల్లోనే ఉంటుంది మేడం.
ఓకే
ఇది ఢాకా కాటన్ అంటారు. ఇది మొత్తం అంతా సెల్ఫ్ వీవింగ్ అండి, కలర్తో వీవింగ్ అండి. ఇది ప్రింటింగ్ కాదండి.
ఓకే
బ్యాక్ సైడ్ అంతా కూడా వీవింగ్ ఉంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ ఇది.
చూడండి, ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్, నార్మల్ గా రెగ్యులర్ గా కనిపించే కలర్స్ ఏమీ లేవు, అన్ని బాగున్నాయి. సరే, ఇవి ఎలా పడతాయి మన కాస్ట్?
ఇది వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ అవుతుంది మేడం.
పదహారు వందలు.
అవును మేడం.
మనకి ఈజీగా ఇవన్నీ ఏంటంటే చాలా అఫీషియల్ గా ఉంటాయండి. ఏదైనా ఆఫీసులు కానీ ఎక్కువగా జాబ్ చేసే వాళ్ళకైతే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేసి కట్టేయచ్చు. చిన్న ఏజ్ వాళ్ళైతే డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటాం, పెద్దవాళ్ళు అయితే అందులో సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ వేసుకుంటాం, అంతే డిఫరెన్స్.
ఇది బెంగాలీ కాటన్లో ప్లెయిన్ మోడల్ మేడం. మన దగ్గర బెంగాలీ కాటన్లో చాలా వెరైటీస్ ఉంటుంది మేడం.
ఓకే
అన్నీ కూడా మా మంచి క్వాలిటీ శారీస్ ఉంటుంది మన దగ్గర. అందులో కూడా ఇది వచ్చేసి అంటే శారీ ఇలా ఉంటుంది మేడం.
ఓకే
అంటే ప్లెయిన్ వచ్చేసి కింద ఓన్లీ బార్డర్స్ అనమాట. కొంచెం పెద్దవాళ్ళకండి.
బార్డర్స్ లో మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి. అన్ని బార్డర్స్ ఒకలా లేవు చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి.
అవునండి, డిజైన్స్ అలాగే ఉంటుంది మేడం, కలర్స్ ఉంటూ ఉంటుంది మేడం వీటిలో.
టెంపుల్ డిజైన్స్ ఉన్నాయి, సెల్ఫ్ డిజైన్స్ ఉన్నాయి.
అవును మేడం, ఇందులో చాలా రకాల బార్డర్స్ వస్తుందండి.
మనకి పెద్దవాళ్ళ శారీస్ ధనియా కాటన్ వస్తాయి కదా, ఆ టైప్ ఆఫ్ బార్డర్స్ కూడా ఉన్నాయి.
అవును మేడం. ఇవన్నీ మీకు ఆఫ్టర్ లెస్ ఫోన్ మీకు నైన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
Nine fifty.
ఇందులో కూడా తక్కువ క్వాలిటీ వచ్చిందంటే ఫైవ్ హండ్రెడ్ సంథింగ్ అలా ఉంటుంది, కానీ అవన్నీ థిక్నెస్గా ఉండే అవి అయితే మన దగ్గర ఉండవు మేడం.
ప్లెయిన్ అనేసరికి పెద్దవాళ్ళకి అని అనుకోకర్లేదండి. శారీస్ చూడడానికి ఇలా ఉన్నాయి అనుకుంటున్నారేమో, కట్టుకుంటే చాలా అఫీషియల్ గా ఉంటాయి ఇవి. మనం వేసే బ్లౌజ్ ని బట్టి రిచ్ లుక్ అనేది వచ్చేస్తుంది.
దీన్ని తీసుకునేసి చాలా మంది యంగ్ అంతా ఏం చేస్తారంటే మేడం, డిజైన్ బ్లౌజ్ చేస్తారు.
అంతేనండి, డిజైనర్ బ్లౌజ్ వేసేసరికి ఆటోమేటిక్ క్లాసీ లుక్ వచ్చేస్తుంది.
అది కూడా చాలా బాగుంటుంది మేడం. ఆ స్టైల్ కూడా చాలా బాగుంటుంది మేడం.
సరే, మన దగ్గర కోటాలు కొత్తగా వచ్చినాయి అన్నారు, ఆ కోటాలు చూపిస్తారా?
అవును మేడం. మేడం మన దగ్గర కోటాస్లో ప్యూర్ కాటన్ ఉంటుంది మేడం.
ఓకే
ప్యూర్ కాటన్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇలా జరీ బార్డర్స్ వస్తుంది, జరీ బార్డర్స్ లేకుండా కూడా వస్తుందండి. ఇవన్నీ కూడా కోటాస్లో ప్యూర్ కాటన్స్ మేడం.
ఓకే
ఇది క్లాత్ ముట్టుకుంటేనే అర్థమైపోతుందండి ప్యూర్ కాటన్ అవునా కాదని కూడా అర్థం.
అవునండి, అవును. అసలు ముట్టుకుంటే కాదులే సార్, చూడడానికే తెలుస్తుంది.
అవును అవును మేడం. ఇవ ఇవన్నీ కూడా స్టార్టింగ్ మీకు seventeen hundred madam.
Okay
Highest వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ దాకా ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు లేటెస్ట్గా వీటన్నిటికి కూడా బ్లౌజెస్ వస్తున్నాయి.
ఓకే
ఇంతకుముందు వచ్చేటివి కాదు, ఇప్పుడు వస్తున్నాయి.
అవును, కోటాల్లో బ్లౌజులు వస్తే క్వాలిటీ ఉండదని అనుకునేవారండి, ఆ టైంలో వచ్చే కాదు.
వీటి అనుకునే వాళ్ళు అప్పుడు లేవు మేడం, అది చాలా రోజుల ముందు విషయం అది. ఇప్పుడు లేటెస్ట్గా చాలా వాటికి బ్లౌజులు ఇస్తున్నారు. అంటే ఈ ఈ మ్యాచింగ్ సరిగ్గా దొరకపోవడం, అందులో కాటన్లో లేకపోవడం వల్ల వీళ్ళే కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు మేడం.
బ్లాక్ చాలా బాగుంది సార్. ఓకే ఓకే చేస్తున్నారా? ఓకే
వీటిలో మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది మేడం, చాలా డిజైన్స్ ఉంటుంది మన దగ్గర.
సార్, మనకి కాటన్ కోటా స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది, ఎండింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
Starting seventeen hundred madam, one Thousand seven seven hundred highest వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఉంటుంది మేడం.
Okay, seventeen హండ్రెడ్ నుంచి. okay ఓకే
ఈ మధ్యలో ఉంటుంది మేడం. ఇలా చిన్న ప్రింట్స్ ఉంటుంది మేడం, ఇలా బ్లాక్ ప్రింట్స్ ఉంటుంది. కాటన్ కోటలో మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్.
బార్డర్ కూడా పెద్దది రాకుండా చాలా నీట్ గా బాగుంది సార్ శారీ మాత్రం.
ఇవన్నీ కూడా మన మంచి అఫీషియల్గా ఉంటుంది మేడం.
అవునండి అవును.
కోటాస్లోనే చాలా రకాల ప్రింటింగ్స్ వస్తుందని మనం చూపిస్తున్నాం మేడం. ఇది కాకుండా ఇంకా చాలా ఉంటుంది మేడం మన దగ్గర, బట్ అన్ని చూపించాలంటే అవ్వదు కదా. అలాగే మన దగ్గర ప్యూర్ పట్టు ఉంటుంది మేడం, ఒరిజినల్గా మంచి క్వాలిటీ పట్టు, అంటే పొడుగు ప్యాక్ అంటాం కదా, ఆ రెండు కూడా మంచి పట్టు క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే ఓకే అసలు పడుగు ప్యాక్ అంటే ఏంటి సార్? మీ నోట్లోనే నన్ను ఇంతకు ముందు రెండు మూడు సార్లు.
అంటే పొడుగు ప్యాక్ అంటే మేడం అడ్డం వచ్చే దాన్ని నేను నిలువ వచ్చే నూలుని అలాగ అంటారండి.
ఓకే, నూనె అంటారు అలాగా.
అవును మేడం.
ఓకే
అంటే పొడుగంటే ఇలా మనం చాలా మాటలు మనం టీవీలో చూపిస్తారు కదా, ఇలా బార్కు ఉంటుంది దాన్ని అండి.
అవునండి
అలాగే ప్యాక్ అంటే నేస్తా అంటారు కదండి, ఆ దారం అల్లే దారాన్ని వచ్చి ప్యాక్ నూలు అంటారు.
అవునండి అవును. ఓకే ఓకే అసలు పట్టుకెళ్ళిపోతున్నారు కానీ చాలా బాగున్నాయి సార్ శారీస్ మాత్రం ఇవి.
అవును మేడం, సూపర్గా ఉంటాయి మేడం ఇవన్నీ కూడా. ఇది వచ్చి మా మంగళగిరి.
అసలు కోటా శారీస్ అంటేనే చాలా బాగుంటాయి. అందులో కూడా డిజైన్స్ చూడండి ఎంత క్లాసీగా వచ్చాయో.
అవును, ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి మేడం, ఇంకా అన్ని చూపించడానికి అవ్వదు కదా, మనకి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది.
ఆ వీడియోలో అన్ని అవ్వవు కాబట్టి కొన్ని మాత్రమే ఫోకస్ చేస్తున్నామండి. చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయో ప్రతి శారీ కూడా. దేని దానికి యూనిక్ గా చాలా డిఫరెంట్ గా కూడా అనిపిస్తున్నాయి. చిన్న చిన్న బార్డర్స్ తోటి ఎవరైనా సరే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకునేలా అఫీషియల్ గా ఉన్నాయి.
మనం అలాగే అమ్ముతాం మేడం. అంటే ఒకరు కట్టిన డిజైన్ ఇంకో కట్టకూడదని చాలా వరకు డిజైన్స్ ఎక్కువగా చేంజ్ చేస్తుంటాం మనం.
అవునండి.
ఇది వచ్చేసి మా మంగళగిరి కాటన్ మేడం ఇది.
మంగళగిరి కాటన్ మనకి కోటాస్ కూడా కాటన్ లోకి వస్తాయి కాబట్టి మనకి ఈ వీడియో అంతా కూడా కంప్లీట్ గా కోటాస్ కాటన్స్ మాత్రమే చూపిస్తున్నామండి.
అవును మేడం, అవును మేడం.
ఇదంతా మంగళగిరి కాటన్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి మంచి మంచి కలర్స్ తోటి చాలా నీట్ గా ఉన్నాయి కదా. వీటన్నిటికి కూడా చూడండి బార్డర్స్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చాయి. కొంచెం ఆ జరీ బార్డర్స్ అడుగుతున్నారండి.
ఇప్పుడు చాలా మంది ఇలా జరీ బార్డర్స్ అడుగుతున్నారు,
మంగళగిరి అంటే ప్రత్యేకంగా బ్రాండ్ ఆ బార్డర్స్.
ఇది లేకుండా కూడా ఉంటుందండి. అవును మేడం, ఇలా లేకుండా కూడా ఉంటుంది మేడం, కానీ లేకుండా ఉండేవి తక్కువగా సే సేల్ అవుతాయి.
ఓకే
ఇలా ఉంటే కానీ ఎక్కువ ఎక్కువ సేల్ అవుతుందండి.
ఓకే ఓకే బా కరిష్మా కాటన్
ఇది వచ్చేసి కరిష్మా మేడం. ఇది మనం ఇంతకుముందే అనుకున్నామండి, కరిష్మా కానీ మీనా కానీ ఏదైతే ఒరిజినల్ క్వాలిటీ ఉంటుందో ఆ శారీస్కి అన్నిటి కూడా పళ్ళు దగ్గర కానీ కట్చింగ్లో కానీ కంపెనీ నేమ్ ఉంటుంది మేడం,
నేమ్ ఉంటుంది. ఆ కరిష్మా అని కానీ ఆ లేకపోతే మీనా అని కానీ ఉంటుందండి. ఎవరి దగ్గరైనా షాపింగ్ చేసేటప్పుడు ఒకసారి గమనించుకోండి, లేదంటే పేరు చెప్పుకుని అమ్మేసుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు మార్కెట్ లో.
ఆ ప్రింటింగ్ ఉంటుందండి. ఇవైతే మీకు అంటే అర్థమైపోతుంది మేడం, క్వాలిటీ ముట్టుకున్నప్పుడు కానీ నేమ్ కానీ మీకు అర్థమైపోతుందండి.
అవునండి అవును.
ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ ఉంటుందండి. మీనా మేడం, ఇది మీనా మన దగ్గర ఇలా బాక్సులో కూడా ఉంటుంది.
ఓకే, మీనా కాటన్ లో మనం బాక్స్ బాక్స్ ఐటమ్ చూసాం కదండి. ఇది నార్మల్ గా ఫోల్డ్ ఐటమ్ అనమాట.
అవును, ఫోల్డ్ ఐటమ్ కూడా ఉంటుందండి, బాక్స్ ఉంటుందండి, ఫోల్డ్ ఐటమ్ ఉంటుందండి. ఇది కూడా చాలా దీనికి స్టాచ్యూ కొంచెం కావాలండి,
స్టార్చ్ పెట్టుకోవాలంటారు దీనికి. మనకి బాటిల్ మోడల్స్ అయితే బాటిల్లో వాటికి అయితే స్టార్చ్ అవసరం లేదు, బట్ వీటికి స్టార్చ్ పెట్టుకుంటారు, అంతే డిఫరెన్స్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఒకేలా ఉంటుంది. ప్రతి దాంట్లోనూ కలర్ చార్ట్ అయితే చాలా మస్ట్ గా ఉందండి.
చాలా ఎక్కువ ఉంటుంది మేడం. మన
Minimum forty to fifty saris ఉంటాయండి ప్రతి డిజైన్ లోనూ కూడా.
ఇవి వచ్చేసి మీకు Bengal cotton madam.
Okay, Bengal cotton saris.
అవును మేడం, బెంగాల్ కాటన్లో
Bengal cotton లో కూడా చూడండి, నార్మల్ బెంగాలీ కాటన్ చాలా చూసాం మనం ఇప్పటి వరకు. ఇవి కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. అంటే చెక్స్ కానివ్వండి, రెగ్యులర్ డిజైన్స్ ఏంటంటే లతల్లాగా ఓన్లీ బుటీస్ లాగా అలా వస్తాయి. అలా కాకుండా ఇవి డిఫరెంట్ డిఫరెంట్ గా కూడా ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి.
అలా ఉంటుంది మేడం, ఇలా కూడా ఉంటూ ఉంటూ ఉంటుంది ఎక్కువగా.
ఓకే, బెంగాలీ కాటన్స్ ఎలా పడతాయి సార్ మనకు కాస్ట్?
ఇవన్నీ కూడా మీకు డిస్కౌంట్ పోయిందంటే సెవెన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది మేడం. ఏ ఏదన్నా మీకు మినిమం ఇవన్నీ కూడా బెంగాల్ కాటన్ సెవెన్ హండ్రెడ్ పెట్టకపోతే శారీ క్వాలిటీ ఉండదండి.
లుక్ అదేలేండి.
ముఖ్యంగా అంటే ఇప్పుడు కాదండి, ఇప్పుడు కొత్తలో అన్ని శారీస్ బాగానే ఉంటుంది కానీ ఆఫ్టర్ వాష్ తర్వాత ఈ బ్రైట్నెస్ ఉండాలి, ఈ షైనింగ్ ఉండాలి క్లాత్ లో.
అవునండి అవును
మేడం ఇందులో దగ్గర మన దగ్గర ఒక హండ్రెడ్ డిజైన్స్ ఉంటాయి.
సరే. అన్నిటికీ ఒకటే టైప్ బార్డరా? కాదు కదా?
కాదు మేడం, కాదు కాదు, దేనికి సపరేట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా స్టార్టింగ్ మీకు డిస్కౌంట్ ఫోన్ థర్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది మేడం.
ఓకే, థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైసెస్ అనే ఉంటాయి. మనకి వీళ్ళ దగ్గర సూపర్ నెట్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయండి మన శ్రీకాళహస్తిలో.
అలాగే సూపర్ నెట్స్ కూడా కాటన్ సూపర్ నెట్స్ ఉంటాయి మేడం.
సూపర్ నెట్స్ అంటే తెలియని వాళ్ళు లేరు, వాటి మీద క్రేజ్ ఎన్ని సంవత్సరాలు వాడినా తగ్గింది లేదండి. చూడండి, మనకి ఫ్లోరల్స్ లో కానీ బార్డర్స్ లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో ఉంటాయి. ఏది కట్టుకున్నా అఫీషియల్ గానే ఉంటాయి. ఎప్పుడు కూడా క్లాసీగా కనిపించాలి అంటే సూపర్ నెట్లు చాలా బాగుంటాయండి. తర్వాత కోటాలు ఫస్ట్ అఫోర్డ్ చేయలేని వాళ్ళకేమో సూపర్ నెట్, కొంచెం ప్రైస్ అయినా పర్వాలేదు కట్టుకుందాం అనుకునే వాళ్ళకి అది.
అలాగే మేడం ఇది వచ్చేసి మనకి బెనారస్ కాటన్ మేడం. అసలు యాక్చువల్గా ఇది చూస్తే మీరు ప్రింటింగ్ అనుకుంటారు, ఇది ప్రింటింగ్ కాదండి, ఇది మనం చేయించిన వర్క్ అండి.
వా కాదండి, వర్క్ తెలుస్తుందండి. అంటే వీడియోలో చూసిన దానికి విడిగా చూసిన దానికి తేడా ఉంటది కదా.
అవునండి అవునండి. పళ్ళు పళ్ళు ఇలా ఉంటుంది మేడం. ఇది బ్లౌజ్ కూడా ఇలా ఇస్తాం మేడం.
వావ్, కాటన్ అనేసరికి షైనింగ్ లేదనుకుంటారండి, ఇది షైనింగ్ ఉంది మేడం. మనకి పార్టీ వేర్ శారీ, పట్టు పట్టు శారీ ఎలా ఉంటుందో మనకి పంచిలో పట్టు ఉంటుంది కదా, అది సేమ్ అదే పట్టుకి.
ఇది ఇలా చిన్న చిన్న డిజైన్స్ ఉంటుంది మేడం. వీటిలో కూడా ఈ ఫ్లవర్ చేంజెస్ ఉంటుంది. ఇది చాలా బాగా క్లిక్ అయిన డిజైన్ అనమాట.
ఓకే, అఫ్ కోర్స్ చూస్తేనే అనిపిస్తుంది సార్ ఎప్పటికీ.
చాలా చాలా మంది అఫీషియల్ గా చాలా బాగుందండి అని చాలా మంది మెచ్చుకున్న designs Banaras cotton madam.
Banaras cotton.
ఇవన్నీ కూడా మీకు డిస్కౌంట్ పోయిందంటే two two thousand five hundred six hundred అట్లా ఉంటుంది మేడం.
ఓకే, అంటే మనకి కాటన్ అనేసరికి ఇంట్లో కట్టుకునే అని అనుకోవద్దండి. ఇంట్లో కూడా మనకి రిచ్ కాటన్స్ ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి. మనం చూపించిన వాటిలో సగం డెలివరీ ఉంటే సగం మనకి ఇలా పార్టీ వేర్ కూడా ఉంటాయి.
అలాగే ఇలా పోచంపల్లి కాటన్ ఉంటుంది మేడం.
ఓకే, కాటన్స్ లో చూడండి ఎన్ని డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి.
వీటిలో కూడా చాలా డిజైన్స్ ఉంటుంది మేడం. అన్ని చూపించడం అంటే కొద్దిగా టైం సరిపోదు కాబట్టి మనం చూపించలేకపోతున్నాం.
అవునవును,
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మేడం.
Banaras cotton, Pochampally cotton, ikat cotton ప్రతి దాంట్లోనూ కూడా అంటే మనకి పట్టు శారీస్ ఎక్కడెక్కడైతే నేస్తారో అదే ఏరియాలో వాటి కాటన్ కూడా చేస్తారండి. అవి పర్టికులర్ గా వేరుగా ఉంటాయి. అవన్నీ కూడా మనకి ఇక్కడ శ్రీకాళహస్తిలో అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఈ శారీస్ ఎలా పడతాయి కాస్ట్?
ఇవన్నీ కూడా మీకు సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది madam.
Okay, sixteen hundred seventeen hundred ఇంచుమించుగా రేంజ్ లో.
మామూలుగా ఉండే రెగ్యులర్ కాటన్ ఉంటుంది మేడం. అంటే ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అవన్నీ కూడా ఉంటుంది madam.
Okay, daily wear cotton sarees కూడా అవైలబుల్ ఉంటాయి.
డైలీ వేర్ కాటన్ అన్ని కూడా ఉంటుంది మన దగ్గర. అన్ని ఫ్యాన్సీ కానీ, డిజైనర్ కానీ, హై ఫ్యాన్సీ కానీ, క్యాటలాగ్ శారీస్ ముఖ్యంగా మన దగ్గర నెంబర్ ఆఫ్ కంపెనీస్ వస్తుంది మేడం.
అవునండి, బొటిక్ స్టైల్ శారీస్ ఆల్రెడీ మనం వీడియోస్ లో చేస్తున్నాము.
ఇంత బొటిక్ స్టైల్స్ అన్ని ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే,
ఇప్పుడైతే ఏదైతే లేటెస్ట్ గా ఇన్స్టాగ్రామ్ లో ట్రెండ్ అవుతున్నదో ఆ శారీస్ అన్ని ఉంటుందండి.
అవునండి,
మనది ఇన్స్టాగ్రామ్ పేజెస్ కూడా ఉంటుంది మేడం.
ఎస్కేఎస్ సిల్క్స్ అని ఉంటుందండి మన ఇన్స్టాగ్రామ్ లో. లింక్ నేను కింద డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి శారీస్ ఎలా ఉంటాయి అనేది క్లియర్ గా తెలియాలంటే మోడల్స్ తో మరి డిస్ప్లే చేస్తారు. చాలా బాగుంటుందండి పేజ్ కూడా, ఒకసారి వెళ్ళి చూసేయండి.
Okay, thank you madam.
Thank you.
ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you so much.